Welcome to A P Today News. Visakha Vepagunta వైసీపీలోకి భారీ చేరికలు. బంట కాలనీ నందు వైసీపీ పార్టీలోకి అన్నం రెడ్డి అదీప్రాజ్ సమక్షంలో అనేక మంది పార్టీలో చేరారు. మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ అభివృద్ధి అనేవి రెండు కళ్ళు లాంటివని, ఎంతమంది వచ్చినా రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీదే విజయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బెహ్రా భాస్కర్రావు, గండి రవి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకొని ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాల ద్వారా మేము హామీ ఇచ్చామో, ఇవాళ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం అంతా కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్క పేదవాడికి ఎక్కడ కులం, మతం, ప్రాంతం, రాజకీయం అనేటువంటి చూడక చూడకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందిస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ఒక రూపాయి లంచం కానీ అవినీతి కానీ లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా నేరుగా వారి ఇంటి గుమ్మం దగ్గరికే సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి పద్ధ పద్ధతి మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలోనే మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది అనేటువంటిది మనం తెలియజేసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి తరుణంలో సరైనటువంటి నాయకత్వాన్ని మనం ఎన్నుకోవాలి. మళ్ళీ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందాలి అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది అని నమ్మినటువంటి ఇవాళ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వాళ్ళు వాళ్ళందరూ కూడా వస్తున్నటువంటి సంగతి మనం చూస్తున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు కూడా మరి బంటా కాలనీకి సంబంధించి మరి అనేక సందర్భాల్లో చెప్పాను, ఈ బంటా కాలనీ అనేటువంటిది మరి నాకు సొంత గ్రామం లాంటిది. ఎందుకంటే ఇక్కడ నేను అమ్మవారి ఆశీస్సులు తీసుకోగానే మరి సమన్వయకర్తగా నాకు అవకాశం కలగడం అనేటువంటిది అందరికీ కూడా చాలా సందర్భాల్లో చెప్పాను. సుమారుగా కోటి ముప్పై లక్షల రూపాయలతో ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం ఒక బంటా కాలనీని. అంతేకాకుండా ఇక్కడ ఈ ప్రాంతం వెంకట సాయి నగర్, అప్పలనరసయ్య కాలనీ, బంటా కాలనీ, గంగిరెడ్ల కాలనీ ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి విధంగా సుమారుగా రెండు కోట్ల రూపాయలతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ని తీసుకుని వచ్చాము. అన్ని రకాలుగా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి కూడా చేస్తున్నాం. ప్రజలందరి తాలూకా ఆశీస్సులతో ఎవరు ఇప్పుడు ఇవాళ ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా, ఎంతమంది ఎన్ని రకాలుగా కలిసి వచ్చినా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు మా అందరికి కూడా ఆశీస్సులు. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు దీవెనలతో మళ్ళీ పెందుర్తి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయఖాతను ఎగరవేయబోతుంది అనేటువంటిది తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చేసరికి పెందుర్తి నియోజక ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ నేను నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నేను ఈ పెందుర్తి నియో ఈ పెందుర్తి మండలంలోనే రాంపురం గ్రామంలో నేను పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. ఈ ప్రాంతంలోనే నా ఉద్యోగం, నా నా వ్యాపారాలు కానివ్వండి అన్నీ కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. నేను చచ్చినా బ్రతికినా గెలిచినా ఓడినా ఇదే నియోజకవర్గంలో నేను ఉండేటువంటి వాడిని. స్థానికంగా మీరు పిలిస్తే వెంటనే పలికేటువంటి వాడిని. ఇలాంటి ఈ నాయకత్వం కావాలా, లేకపోతే ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే ఎప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి పారిపోయేటువంటి వాళ్ళు. ఇవాళ ప్రజారాజ్యం పార్టీ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, టీడీపీ పార్టీ అయిపోయింది, వైసీపీ పార్టీ అయిపోయింది, ఇప్పుడు జనసేన పార్టీ. అలాగని పోనీ ఇక్కడైనా ఒక నియోజకవర్గంలో ఉంటారంటే ఇక్కడ లేదు. ఇక్కడ నుంచి యలమంచిలి, యలమంచిలి నుంచి మళ్ళీ వైజాగ్, వైజాగ్ నుంచి మళ్ళీ ఇక్కడికి, మళ్ళీ ఇక్కడ కాకపోతే మళ్ళీ ఎక్కడికో. ఒక స్థిరమైనటువంటి ఒక స్థిరమైనటువంటి నాయకత్వం ఈ ప్రాంతానికి అవసరం. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆశీర్వదిస్తే ఇవాళ అత్యధిక డెవలప్మెంట్ ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ మన తొంభై ఎనిమిది వార్డులకు కలిపి సుమారుగా నలభై ఐదు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే కేవలం మన పెందుర్తి నియోజకవర్గంలోనే ఎనిమిది అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చి తీసుకొచ్చాం. పిఎంజేఎస్వై కింద నియోజకవర్గానికి ఒక రోడ్డు ఎంపీ గ్రాంట్స్ నుంచి తెస్తే ఒక మన పెందుర్తి నియోజకవర్గానికి మూడు రోడ్లు తెచ్చుకోగలిగాం. ఇలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత రోడ్డు నుంచి మరి గుల్లిపల్లి వెళ్ళేటువంటి రోడ్డుని ఏదైతే ఉందో తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఒక అద్భుతమైనటువంటి రోడ్డును డెవలప్ చేసుకోగలిగాం. అదే రకంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పెందుర్తిలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ఎనిమిది కోట్ల రూపాయలు నిధులతో దాన్ని శాంక్షన్ చేయించడం, దాన్ని బిల్డింగ్ కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేయించడం కూడా జరిగింది. ఇలా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ చేశాము. ఇవాళ మన పెందుర్తి సిహెచ్సిని కూడా మీరు చూసుకుంటే సుమారుగా మూడు కోట్ల రూపాయలతో పెందుర్తి సిహెచ్సిని డెవలప్ చేసి వాళ్ళు ఎక్కడా లేనటువంటి విధంగా పెయిడ్ రూమ్స్ కూడా పెట్టినటువంటి ఘనత ఇవాళ మనకి దక్కుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. మరింత మొన్న కొంతమంది మాట్లాడుతున్నారు అభివృద్ధి కోసం, మీరు చర్చకి సిద్ధమైతే మేము కూడా సిద్ధమే ఎనీ టైం. గత మీరు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు మీరు చేసినటువంటి అభివృద్ధికి ఈ ఐదు సంవత్సరాలు మేము చేసిన అభివృద్ధికి ఎక్కడా కూడా పొంతన కూడా ఉండదు. అంతగా మేము చేసామన్నటువంటి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ప్రజలందరూ ఆశీస్సులు దీవెనలతో మరి ఇవాళ పార్టీలోకి ఇచ్చేసినటువంటి కడారు శ్రీని గారు కానీ ఆ మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అందరిది కూడా ఒకటే ఎజెండాగా పనిచేస్తున్నాం, వ్యక్తిగత ఎజెండా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడమే ప్రధాన ఎజెండా అని చెప్పి భావిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.